Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో మరో ప్రోమో రివీల్ అవుతూ వచ్చేసింది. అయితే ఈ ప్రోమోలో అయితే టికెట్ టు ఫినాలి టాస్క్ గెలుచుకోవడానికి అయితే Bigg Boss second level task పెట్టడం జరిగింది. అయితే ఈ సెకండ్ లెవెల్ టాస్క్లో అయితే భరణి గారు, తనుజ, డెమన్ పవన్ వీళ్ళు ముగ్గురు కూడా పార్టిసిపేట్ చేస్తారు. అయితే ఈ టాస్క్ ఏమిటంటే కొన్ని ఫ్లవర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫ్లవర్స్ని వీళ్ళు కాపాడుకోవాలి. ఇంకా ఇంకా మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో వీళ్ళు ముగ్గురికి అయితే డెమన్ సంగతి తెలిసిందే కదా, ఫిజికల్ గేమ్లోనైతే చాలా ఫా చాలా సూపర్గా ఆడతాడని చెప్పవచ్చు డెమన్. అయితే ఈ టాస్క్లోనే అయితే తనుజకి డెమన్కి కాస్త చిన్న గొడవ అయితే జరిగింది. నువ్వు ఎందుకు తోస్తున్నావు, ఇలా తొయ్య, బిగ్ బాస్ అలా చెప్పలేదు తొయ్యాలనేసి, నీ ఫ్లవర్స్ నువ్వు కాపాడుకోవాలి కానీ కానీ ఇక్కడ నువ్వు నన్ను దౌర్జన్యంగా ఫిజికల్ అయ్యి తోస్తున్నావు అంటూ ఇక్కడ డెమన్ పవన్ తనుజ అయితే కాస్త గొడవ అయితే జరి జరిగింది. అయితే మొత్తానికి ఈ సెకండ్ లెవెల్ టాస్క్లోని మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే ఇక్కడ డెమన్ని ఓడించి మరీ తనుజ విన్ అయినట్లుగా తెలుస్తుంది. మరి మరి మొత్తానికి డెమన్ని ఓడించి మరి తనుజ గెలవడం అంటే ఇది మామూలు విషయం కాదని చెప్పవచ్చు. డెమన్ చాలా బాగా ఆడుతాడు ప్రతి టాస్క్లోని. అలాంటిది డెమన్ని ఓడించేసి తనుజ అయితే ఇంకా సెకండ్ లెవెల్ టాస్క్లో విజయం సాధించి కంటెండర్గా నిలవడం అయితే జరిగింది. మరి మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ఈ సీజన్కి మొదటి ఫైనలిస్ట్గా మరి ఎవరు బిగ్ బాస్ హౌస్లో అడుగు పెడతారో మీరు చూడాల్సింది. దీన్ని మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ షేర్ చేసుకోండి.